గారు అసెంబ్లీ సాక్షిగా వారు ఎంతటి వారైనా ఎవరైనా సరే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా సంబంధిత జిల్లా ఎస్పీ గారితో, పోలీసు వారితో కూడా మాట్లాడి వారి మీద ముగ్గురి మీద కేసు కట్టించడం కూడా జరిగింది. అందులో ఒక నాయకుడైతే మరి ఏదైతే శవరాజకీయాలకి చేయడానికి మరి గతంలో మా నాయకులు చెప్పిన పారాషూట్ ఎంపీ వచ్చి ఇద్దరు ముగ్గురు వేసుకొని హడావిడి చేసి వెళ్ళిపోవడం తప్పితే మరి పూర్తిగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ నాయకులు చెప్తున్నాం, ఆ ముగ్గురులో కూడా మరి వైసీపీ నాయకత్వంలో పనిచేసిన నాయకుడు అంజీ అనే ఒక అతను కూడా ముగ్గురులో ఒక నేరస్తులు కేసు కట్టిన వాళ్ళు ఒకడు వైఎస్ఆర్సీపీ మూలాలు ఉన్న వాళ్ళే. మరి ఏది ఏమైనా సూచనలు అయితే తీసుకోవడానికి ప్రభుత్వం రెడీగా ఉంది. సూచన మాత్రమే తప్పితే మరి దాన్ని మీరు ఏ విధంగా రాజకీయ శవరాజకీయాలుగా మలుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో, ఏదో మూలిగే నక్క మీద తాటికే పడినట్టు అది తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి మీ మీదే పడుతుంది. అదే కాకుండా మరి ఏదైతే ప్రెస్ మీట్లో బిల్డర్ చిన్న అనే వ్యక్తి మరి ప్రెస్ మీట్ మాట్లాడడం, ఆ ప్రెస్ మీట్లో అతను నోటికొచ్చినట్టు మాట్లాడుతూ మా నాయకులంటే ఎంత గౌరవం ఉందో వ్యక్తిగతంగా చెప్తూ మరి ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారంగా న్యాయం చేయాలి కాబట్టి ఆ స్క్రిప్ట్కి ఆ పేటిఎం డబ్బులకి వాళ్ళు ఆ స్క్రిప్ట్ని చదివి వెళ్ళడం, అప్పారావు గారన్నా ఆదిరెడ్డి వాసు గారన్నా మాకు చాలా గౌరవం అన్నాను. అది మా నాయకుల రాజమండ్రి ప్రజల్లో రాజకీయంగా కానీ సేవాపరంగా కానీ ఏమైనా సంపాదించుకున్నది ఆదిరెడ్డి ఫ్యామిలీకి ఉందంటే అది ఏ పార్టీ వారు అయినా సరే ఆదిరెడ్డి ఫ్యామిలీ గొప్పతనాన్ని చెప్పాల్సిందే. స్క్రిప్ట్ మాత్రం ఇచ్చారు, స్క్రిప్ట్ పరంగా చెప్తూ మా నాయకుల్ని గొప్పతనాన్ని కూడా పొగిడాడు. కానీ భరతరామ్ చుట్టూరు ఎవర్రా ఉన్నదని అంటే మరి ఏదైతే చిన్న బిల్డర్ చిన్న ఉన్నాడో మరి ఆయన నేర చరిత్ర, అదే గతంలో ఒక సైన్స్ స్నాచింగ్ కేసులో విషయమై వాళ్ళ నాయకులే, ప్రస్తుత వైసీపీ నాయకులే స్టేషన్లో పెడితే ఇదే ఆదిరెడ్డి అప్పారావు గారి సాయంతో బయటకు వచ్చిన బిల్డర్ చిన్న.
అంతేకాకుండా ఆయన ఒక వైసీపీ నాయకుడైన మాజీ పారాషూట్ ఎంపీఏ, గాలిలో వచ్చో, మా నాయకుడు గాలిలో రాలే, మా నాయకుడు గాలిలో గెల్లే, ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యన ఓట్లతో గెలిచాడు. అందుకనే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని ఈ ప్రజలు ఆదరించారు. నువ్వు గాలిలో వచ్చిన ఎంపీవి, గాలిలోనే వెళ్ళిపోయావు పక్కే. మా నాయకుడు గాలిలో అనే అంత అర్హత బిల్డర్ చిన్నాకి లేదు. అలాగండి రాజమండ్రి ప్రజలు కూడా ఎవరు ఒప్పుకునేది లేదు దానికి. అంతేకాకుండా భరతరామ్ వెనకాల ఉన్న మరో ఒక వ్యక్తి యువజన విభాగం రాజమండ్రి వైసీపీ అధ్యక్షుడు పీతా రామకృష్ణ. అతని నేర చరిత్ర చూస్తే రౌడీ షీటర్, మర్డరిస్ట్, కత్తులతో వీరంగం చేస్తూ రాజమండ్రిలో హల్చల్ చేసిన వ్యక్తి. అదే వైసీపీ మహిళా నేతనే పొడిచేస్తామండి, లేపుకెళ్ళిపోతామండి, చింపేస్తామండి అని చెప్పి మాట్లాడిన యువజన విభాగం అధ్యక్షుడు భరతరామ్ వెనకాల ఉండేది. మరి ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ట్రేడ్ యూనియన్ లీడర్ అని చెప్పుకుంటూ ఎన్వి శ్రీనివాస్ గారు. ఆయన ఆలయాల దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బులు అడగడానికి ఇంటికి వచ్చిన మహిళలపై దాడి చేసి అలాంటి ఘటనలు కూడా ఈ మధ్యకాలంలో మనం తొందరగా కూడా చూడడం జరిగింది. ఓవరాల్గా భరతరామ్ చుట్టూరు ఎవరు ఉన్నారా అంటే 420 గాళ్ళే ఉన్నారు. ఈ రాజమండ్రిలో వైసీపీ నాయకులు, వైసీపీ పార్టీ ఖాళీ అయిపోయే పరిస్థితిలో ఉన్న పరిస్థితుల్లో భరతరామ్ చుట్టూరు ఏదన్నా మాట్లాడాలన్నా తిరగాలంటే వీళ్ళే ఉన్నారు. అసలు బిల్డర్ చిన్న ప్రెస్ మీట్లో ఒకటి అంటున్నాడు, ఖబర్దార్ అంటున్నాడు. అరే బాబు, మీకు చెప్తున్నా, మేము మీ అరాచకాలను 5 సంవత్సరాలు తట్టుకొని నిలబడి ఎదిరించి పోరాడి 73,000 ఓట్ల మెజారిటీతో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని గెలిపించుకున్నాం. మీరు అది గుర్తుంచుకోండి. అంతేగాని మా నాయకుడు మాకు నిబద్ధతతో రాజకీయం చేయండి, ప్రజాక్షేత్రంలో ప్రజలకి సేవ చేయండి అని చెప్పాడు. ఆయన ఒక సైగ చేస్తే ఆదిరెడ్డి ఫ్యామిలీ జోలికి వచ్చిన ఆయన ఒక సైగ చేస్తే ఎలా ఉంటుంది అనేది మీ అందరికీ కూడా గతంలో కూడా చూశారు. ఏదేమైనా ఆదిరెడ్డి వాసు గారు నిజంగా సుడిగాలి పర్యటనలే చేస్తున్నారు. రాజమండ్రిలో ప్రజా సమస్యల మీద సుడిగాలి పర్యటన చేస్తున్నారు. నిరంతరం అటు అసెంబ్లీలో పోరాటాలు చేస్తున్నారు. ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఏ సమస్య ఉన్నా అర్ధరాత్రి అయినా అవరాత్రి అయినా సరే 24 గంటలు కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. మరి మీ నాయకుడు ఎక్కడ ఉంటున్నాడు? మీ నాయకుడు ఎవరైనా చనిపోతే వస్తే శవరాజకీయాలు చేయడానికే వస్తున్నాడు. మరి మీకు ఏ అర్హత ఉందని ఇలాంటి 420 బ్యాచ్ వేసుకొని రాజమండ్రి ప్రజలకి మీ ఎంపీ, మీ ఎక్స్-ఎంపీ భరత్ ప్రజలకి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు.
మేమున్నాం. నేను ఒక నగర ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా, మరి ఆదిరెడ్డి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగా మరి నేను ఎస్సీసీఎల్ నగరంలో ఉన్న అన్ని కూడలు తిరగడం, కొన్ని వేలాది ఓట్లు మరి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి తెలుగుదేశం పార్టీకి వేయించడం జరిగింది. ఇది మా నాయకత్వం మాకు నేర్పింది. మీరు కనీసం ఏ ఒక్క నాయకుడైనా ఏ వార్డు ఎవరో ఏ వార్డులో ఉన్నారో కూడా తెలియని పరిస్థితి. 10 ఓట్లు కూడా వేయించారా మీ భరతరామ్ కని మేము అడుగుతున్నాం సూటిగా. మీరా మా మీద మా నాయకుల మీద అవాకులు చవాకులు పేలేది? బుడ్డిగ రాధా గారు భూమి పుట్టక ముందు పుట్టారు. బుడ్డిగ రాధా గారు మీకులాగా అరాచకాలు చేస్తుంటే బుడ్డిగ రాధా గారు ఈ పార్టీకి నువ్వు అన్నట్టే నువ్వు అనుకునే పొజిషన్లోనే ఉన్నారు. కానీ మా నాయకుడు ఏ పొజిషన్లో ఉన్నాడంటే 10 మంది మంచి కోరి 10 మంది మనసులో హృదయాలు గెలిచే నాయకులు కాబట్టి, ఆ తెలుగుదేశం పార్టీలో ఆ నిబద్ధత ఉంటారు కాబట్టి ఆదిరెడ్డి ఫ్యామిలీ ఆ విధంగా మమ్మల్ని అందరినీ కూడా ముందుకు నడిపిస్తారు కాబట్టి మేము గౌరవప్రదంగా ఉన్నాం. నువ్వా ఆదిరెడ్డి వాసు గారి కోసం అని ఏంటి మా నాయకుల కోసం, మా తెలుగుదేశం పార్టీ నాయకుల కోసం మాట్లాడేది? మేము చెప్తున్నాం, మా నాయకుడు ఒక సైట్ చేస్తే తెలుగుదేశం పార్టీ సునామీలో కొట్టుకుపోద్ది వైసీపీ. ఆల్రెడీ రాజమండ్రి ప్రజలు మీకు అందరికీ గుణపాఠం చెప్పినా ఏం సిగ్గు పెట్టుకొని ముఖం పెట్టుకొని మరి మీరు సిగ్గు లేకుండా రాజమండ్రి ప్రజల్లో సమస్యల మీద పోరాడకుండా మా నాయకుల్ని విమర్శించడం, సూపర్ 6 అమలు అన్నీ కూడా వచ్చిన 7 నెలల్లో ఏదన్నా ప్రభుత్వం మంచి పరిపాలన అందించిందంటే మరి ప్రజలు చెప్తున్నారు మంచి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని. మీరు అది గుర్తుపెట్టుకోవాలని. అంతేవిధంగా 2019-24లో మరి ఇదే ఉన్న 49వ వార్డు దుత్తరపు గంగాధర్ గారి వార్డులో 2019లో 2024లో 2019లో ఎన్ని ఓట్లు? 2019లో 550 చిల్లర ఓట్లు టీడీపీ మెజార్టీ. అలాగే 2024లో 1300 చిల్లర ఓట్లు పైచిలుకు ఓట్లు. మరి 49లో మా నాయకత్వాన్ని ఎలా పెంపొందించుకుంటున్నాం అనేది, మా నాయకుడు మమ్మల్ని ఎలా నడిపిస్తున్నాడు అనేది ఇది నిదర్శనం. అలాగే 14వ వార్డులో 2019లో ఒక ఈవీఎంలో ఒక నాయకుడు ఓట్లు, వైసీపీ నాయకుడు ఓట్లు తెచ్చారని చెప్పేసి ఆ ఉన్న టీడీపీ 14వ వార్డులో ఉన్న ఇన్ఛార్జ్ టీడీపీని లోకుగా మాట్లాడడం జరిగింది. మరి 24లో ఆ నాయకుడికి చెంప చెల్లుమనేటట్టుగా టీడీపీ అత్యధిక మెజార్టీని సాధించడం జరిగింది. అలాగే 49లో కూడా, ఇది 48లో కానిడి ప్రభు గారి వార్డులో. ఇవన్నీ ఏంటంటే మా నాయకుడు జనాల్లో ఏది వెళ్ళాలి, ఎలా చేయాలి అనేది మా నాయకుడు మాకు నేర్పించిన తాలూకా. మేము దాన్ని తీసుకుని వెళ్తున్నాం. మేము ఇంకోసారి చెప్తున్నాం, బిల్డర్ చిన్న వైసీపీ నాయకులు ఎవరైనా ఏదైనా మాట్లాడే ముందు, మీరు ఏదైనా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలని నేను కోరడం జరుగుతుంది. అంతేకాకుండా మా నాయకత్వ లక్షణాలు మీరు అనుసరిస్తే కనీసం ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారని, మరి ఏ విధమైన దాడులు ప్రతిదాడులు చెయ్యమని మా నాయకులు నేర్పలేదు. మీకులాగా పేటీఎం డబ్బులు మాకు వెయ్యరు, మాకు వేస్తే మేము వచ్చి మొరగట్లే, మీరు మురగనట్టు. మేమేంటంటే ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నాం, నిరంతరం ప్రజా సమస్యల మీద మేము నిలబడతాం. దయచేసి ఏదన్నా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలని, మా నాయకుల మీద కానీ మా యొక్క పార్టీ విధి విధానాల మీద కానీ మీరు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరిస్తూ ఒక అవకాశాన్ని ఇచ్చిన మీ పత్రికా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. ఈ ఎవరెవరు అన్నారు చెప్పనా? ఈ యొక్క ప్రెస్ కార్యక్రమం ప్రెస్ మీట్లో అలాగే 14వ వార్డు ఇన్ఛార్జ్ పీతలపాటి రవి గారు, అలాగే 49వ వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి దుత్రపు గంగాధర్ గారు, అలాగే 48వ వార్డు ఇన్ఛార్జ్ కానేటి ప్రభు గారు, అలాగే 47వ వార్డు అధ్యక్షులైనటువంటి మన డాక్టర్ కౌలూరి వెంకటరావు గారు, అలాగే ఎస్సీసీఎల్ నగర ఉపాధ్యక్షులు బోరా రావణ్ గారు, అలాగే 14వ ward parliament Rajahmundry Telugu Desam party parliament secretary అయినటువంటి బంగారు నాగేశ్వరరావు గారు, ఎస్సీసీఎల్ నగర ఉపాధ్యక్షులు కుడమల నాగేశ్వరరావు గారు, 47వ వార్డు యువ నాయకులు అరుణ్ గారు కూడా ఈ యొక్క ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు.